విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండేలా విశ్వవిద్యాలయాలు కృషి చేయాలని గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ పేర్కొన్నారు. చదువుతో పాటు ఇతర రంగాల్లోనూ నిష్ణాతులు అయ్యేలా వారికి శిక్షణ ఉండాలన్నారు. సంగారెడ్డిలోని ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో నిర్మించిన క్యాంపస్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రధానమంత్రి వర్చువల్గా ప్రారంభించిన కార్యక్రమంలో గవర్నర్ పాల్గొన్నారు. ఐఐటిలో అదనపు బ్లాక్లను, ఇతర శాఖలను విస్తరించారు. ఈ సందర్భంగా గవర్నర్ తమిళిసై మాట్లాడుతూ విద్యార్థులు అన్ని అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యత సాధించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. ప్రపంచ స్థాయిలో శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నదని వెల్లడించారు. ఐఐటి సంచాలకులు ఎంఎస్ మూర్తి మాట్లాడుతూ ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారని చెప్పారు. మొత్తం పద్దెనిమిది విభాగాల్లో విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు అధునాతన సౌకర్యాలు కల్పించి వారు అభ్యసించేలా ఏర్పాట్లున్నాయన్నారు.